హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Amma kitchen. ఈరోజు నేను మన కిచెన్లో బూందీ లడ్డు చేస్తున్నానండి. మనకు బయట స్వీట్ షాప్లో ఏ విధంగా ఉంటుందో సాఫ్ట్ అండ్ టేస్టీగా అదే టేస్ట్ తోటి మనం ఇంట్లో కూడా ఈ లడ్డుని తయారు చేసుకోవచ్చు. చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి ఈ లడ్డుని మనం. నేను ఏ విధంగా చేశానో మీరు కూడా చూసేయండి. ముందుగా దీనికోసం ఒక అర కేజీ శనగపిండి తీసుకున్నాను. పిండిని మొత్తం జల్లించుకొని తీసుకోవాలి. ఇప్పుడు నేను పిండిని మొత్తం జల్లించుకొని ఒక గిన్నెలో వేసుకున్నానండి. ఇందులోకి వాటర్ని వేసుకుంటూ కలుపుకోవాలి. వాటర్ అన్నవి ఒక్కసారి వేసేయకూడదు, కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఇది మనకి దోశల పిండి ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా కలుపుకోవాలండి. పిండిని ఉండలేమీ లేకుండా కలుపుకోవాలి. ఈ పిండి అన్నది చిక్కగా ఉండకూడదు, అలానే పల్చగా కూడా ఉండకూడదండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా కలిపి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనం బూందీ వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకున్నాను. అందులో ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు మనం బూందీ వేసుకోవడానికి ఇలాంటి జల్లి గరిటె ఒకటి తీసుకోవాలి. మనం బూందీ వేసుకునే ముందు ఈ ఆయిల్ అన్నది బాగా వేడిగా ఉండాలండి. ఇక్కడ నాకు ఆయిల్ అన్నది హీట్ అయిపోయింది. ఇప్పుడు ఈ విధంగా జల్లిగంట పెట్టుకొని ఇందులోకి ఒక రెండు రెండు గరిటెల పిండిని వేసుకొని ఈ విధంగా గరిటెని ట్యాప్ చేసుకుంటే మనకు బూందీ అన్నది రౌండ్గా చిన్న చిన్నగా పడుతుందండి. మనం ఈ బూందీని ఎక్కువగా ఫ్రై చేసుకోకూడదండి, క్రిస్పీగా. మనం బూందీ వేసుకున్న సెకండ్స్లోనే మనం ఈ బూందీని తీసేసుకోవాలి ఆయిల్లో నుంచి. చూడండి, బూందీ అన్నది నాకు ఫ్రై అయిపోయింది. నేను తీసేసుకుంటున్నాను ఆయిల్లో నుంచి. నేను సెకండ్ రౌండ్ కూడా వేసుకుంటున్నానండి. మనం బూందీ వేసుకున్న ప్రతిసారి బూందీ వేసుకున్న గరిటెని క్లీన్ చేసుకొని తీసుకోవాలి. మరొక రెండు గంటలు వేసుకున్నానండి నేను ఇందులో. మనం ఇది క్రిస్పీగా ఫ్రై చేసుకుంటే ఈ బూందీ అన్నది మనకు లడ్డు అన్నది గట్టిగా వస్తుందండి. అందుకే కొంచెం సాఫ్ట్గానే ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి మనం బూందీని. నాకు ఇది కూడా ఫ్రై అయిపోయిందండి, ఇది కూడా తీసేసుకుంటున్నాను. నేను పిండిని మొత్తం ఈ విధంగా బూందీలా చేసుకొని తీసుకున్నాను. ఇప్పుడు మనకు బూందీ అన్నది రెడీ అయిపోయింది. మనం చక్కెర పాకం అనేది రెడీ చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకొని దీని మీద ఒక గిన్నె పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి చక్కెర వేసుకోవాలి. మనం పిండి అయితే ఏ గిన్నెతో తీసుకున్నామో అదే గిన్నెతోటి చక్కెర వేసుకుంటున్నాను.
ఒక కప్పు శనగపిండి తీసుకుంటే అదే కప్పుతోటి ఒక కప్పు షుగర్ తీసుకోవాలండి. అరకప్పు వాటర్ వేసుకున్నాను. ఈ షుగర్ అంతా కరిగి మనకు పాకంలా తయారవుతుంది. మాకు మనకు పాకం అన్నది త్వరగానే వచ్చేస్తుందండి. మనం వాటర్ అన్నవి ఎక్కువ ఎక్కువగా యాడ్ చేసుకుంటే టైం పడుతుంది. చూడండి, ఇక్కడ నేను ఏ విధంగా చక్కెర పాకాన్ని పట్టుకుంటున్నానో ఒకసారి చూపిస్తున్నాను. ఈ విధంగా వేళ్ళ మధ్యలోకి మనం పాకాన్ని తీసుకుంటే స్టిక్కీ స్టిక్కీగా ఉంటే సరిపోతుందండి. ఎక్కువ పాకం రావాల్సిన అవసరం ఏం లేదు. ఈ విధంగా పట్టుకుంటే మనకు లడ్డు అన్నది ఎన్ని రోజులైనా సాఫ్ట్గా ఉంటుందండి. ఇప్పుడు నాకు పాకం అన్నది రెడీ అయిపోయింది. ఇందులోకి నేను ఫుడ్ కలర్ వేసుకున్నాను, కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకున్నాను. ఈ ఫుడ్ కలర్ అన్నది మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, వేసుకోకపోయినా పర్లేదు. కొంచెం ఫుడ్ కలర్ వేసుకోవడం వల్ల మనకు లడ్డు అన్నది కలర్ఫుల్గా కనపడుతుంది. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఫ్రై చేసుకున్న బూందీని వేసుకున్నాను. బూందీ వేసుకొని స్టవ్ని మీడియంలో పెట్టుకొని ఈ విధంగా మొత్తం కలుపుకోవాలండి. మనది ఈ ఒక ఐదు నిమిషాల్లోనే బూందీ మొత్తం సాఫ్ట్గా తయారవుతుంది. ఇప్పుడు ఇక్కడ నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఈ విధంగా ఒక మూడు నిమిషాల తర్వాత మరొకసారి కలుపుకోవాలండి మనం బూందీని. అడుగు అడుగునన్నది పాకం అన్నది ఉంటుంది, అందుకే మనం ఈ విధంగా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోవాలండి. ఇది మనకు చల్లగైనా కూడా లడ్డులా వస్తుందండి. కాబట్టి నేను మొత్తం ఒక గంట తర్వాత ఇట్లా ఈ విధంగా ఒక పెద్ద బౌల్లోకి తీసేసుకున్నాను. మొత్తం కూడా మనం వేడిగానే చుట్టుకోవాల్సిన పనేమీ లేదండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పుచ్చకాయ పప్పు గింజలు వేసుకున్నాను, కొన్ని కిస్మిస్ వేసుకున్నానండి. ఇప్పుడు వీటిని మనకు నచ్చిన సైజులో మనం ఉండలుగా చేసేసుకోవడమే. ఈ విధంగా లడ్డూలా చేసుకోవాలండి. ఒకవేళ మీకు లడ్డు అన్నది చుట్టుకోవడం రావట్లేదు అంటే, ఏమన్నా గట్టిగా అనిపించినట్టయితే ఈ మిశ్రమంలో నుంచి కొద్దిగా మిక్సీ జార్లోకి వేసుకొని ఒక్కసారి మిక్సీ పట్టుకొని ఇందులో వేసుకొని మొత్తం కలిపి లడ్డూలా చేసుకోండి. లడ్డు అన్నది చాలా చుట్టు చాలా ఈజీగా చుట్టుకోవడానికి వస్తుంది. నేను మొత్తం కూడా ఈ విధంగా లడ్డూలా చుట్టేసుకున్నాను.
ఇంతేనండి, మనకు tasty soft and juicy boondi laddu అన్నది రెడీ అయిపోయింది. చూడండి ఎంత సాఫ్ట్గా కనబడుతున్నాయో. టేస్ట్ కూడా మనకు బయట స్వీట్ షాపులలో ఏ విధంగా ఉంటుందో అదే టేస్ట్ తోటి ఉంటుందండి లడ్డు అన్నది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.